నేను ఎక్కడ కూడా సికింద్రాబాద్ జోలికి వెళ్ళలేదు. హైదరాబాద్ కార్పొరేషన్గా సికింద్రాబాద్లో ఉంది. ఒక్క రాచకొండ పేరు మాత్రం మారుస్తున్నామని చెప్పాడు. కానీ ఏదైతే నార్త్ జోన్ ఆఫీస్ ఉందో సికింద్రాబాద్ కోర్టు పక్కన, దాన్నేమో మల్కాజిగిరి నార్త్ జోన్గా చేశారు. బేగంపేట్, మరి అదేవిధంగా మోండా మార్కెట్, దీని అంతా తీసుకుపోయి మల్కాజిగిరిలో కలిపారు. అంటే మనం నార్త్ జోన్ డీసీపీ దగ్గరికి వెళ్ళాలంటే అంబర్పేట్. ఇట్లా ఒకవైపునేమో నిన్న చాలా క్లియర్గా నేను అసలు ఎక్కడ తీసినా అనే విధంగా మాట్లాడి, బట్ పోలీస్ స్టేషన్లు అన్నీ మారిపోయినాయి. ఇదంతా కంటోన్మెంట్ ప్రాంతాన్ని, అదేవిధంగా నార్త్ జోన్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను కూడా మల్కాజిగిరి కమిషనరేట్లోకి మార్చినటువంటిది. ఆల్రెడీ వాళ్ళు అక్కడ కూర్చుంటుంది కూడా. ఈ విషయం మనకి ఎట్లా తెలిసిందంటే, మన సాధన సమితి నుంచి పవన్ వీళ్ళంతా పర్మిషన్ అప్లై చేస్తే వాళ్ళు అధికారులు మాట్లాడినప్పుడు, పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడినప్పుడు ఫస్ట్ ఏమో బేగంపేట పొమ్మన్నారు. అక్కడి నుంచి ఇది బేగంపేట రాదు, మల్కాజిగిరి కమిషనరేట్ పొమ్మన్నారు. మళ్ళీ అక్కడి నుంచి పోతే చిలకలగూడ ప్రాంతానికి పొమ్మని. అంటే ఈ విధమైనటువంటి కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి తప్పకుండా మరి ప్రభుత్వం ఒకవైపున అబద్ధాలు చెప్తూ రెండో వైపున వాళ్ళ కార్యక్రమాలు చేసుకొని పోతున్నారు కాబట్టి.
కొంతమంది అది అట్లా చేసిర్రు, ఇది ఇట్లా చేసిర్రు. అయ్యా, హైదరాబాద్ పేరు నేను పెట్టింది కాదు, మేడ్చల్ మల్కాజ్గిరి పేరు నేను పెట్టింది కాదు, సైబరాబాదు నేను పెట్టింది కాదు. ఈ మూడే పేర్లు కాదు. ఇప్పుడు నిన్న వచ్చిన మున్సిపల్ పోలీస్ కమిషనరేట్లు వచ్చినాయి. రంగారెడ్డి జిల్లా యాస్టీజ్ అంతకుముందే ఉంది, భువనగిరి అంతకుముందే ఉంది, సంగారెడ్డి అంతకుముందే ఉంది. వాటినే పోలీస్ కమిషనరేట్లు ఏరియాలు సరిహద్దులు అడ్జస్ట్మెంట్ చేసినాం. క్రైము, డెవలప్మెంటు వీటన్నిటిని ఒక దృష్టిలో పెట్టుకొని. ఉతగానే సికింద్రాబాద్ మీద కక్ష కట్టి సికింద్రాబాద్ను మొత్తం మాయం చేస్తున్నాను. అసలు సికింద్రాబాద్ పేరు ఉన్నదేడా, నేను తీసిందేడా? హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలు హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో యాస్టీస్గా ఉన్నాయి. హైదరాబాద్ డిస్టిక్లోనే సికింద్రాబాద్ ప్రాంతం కూడా ఉంది. నేనేం దాన్ని ముట్టుకోలేదు కదా. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అట్లనే యాస్టీస్గా ఉంది. మేడ్చల్ మల్కాజ్గిరి గతంలోనే జిల్లా పెట్టారు, అదే పేరు అట్లనే ఉంది.
సైబరాబాద్ ఎప్పుడో పెట్టింది, అది అట్లనే ఉంది. అంతకుముందు సైబరాబాద్ కమిషనరేట్ ఉంది. ఒకటే ఒకటి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన రాచకొండ దొరల కోట పేరు పెడితే అది ఒక్కటి తీసినాయా, అది ఒకటి ఒకవేళ చేస్తే గీస్తే కనుక కోటల పేర్లు మనకెందుకు, రాజుల పేర్లు మనకెందుకు అని సామాన్యుల పేర్లు ఉంటే బాగుంటుందని. రాచకొండ అనేది తెలుసు కదా, దేవరకొండ, రాచకొండ, పద్మనాయకల కోటలు అవి. వారు వారికి నచ్చినట్టు అవి పెట్టినట్టున్నాడు, అది ఇర్రేషనల్గా ఉంది అని చెప్పి భువనగిరి భువనగిరి జిల్లా అని చేసినాం. రాచకొండను ఫ్యూచర్ సి రంగారెడ్డి జిల్లాను ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ చేసినాం. ఎందుకంటే మనం ఒక పెద్ద నగరమే కట్టుకోబోతున్నాం. కాబట్టి దయచేసి ఎలాంటి వివాదాలకు అధికారుల మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమాలు పాల్పడకండి.